శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మాఘ పురాణం ఒకటవ అధ్యాయం. పురాణ శ్రవణోపక్రమణం. శ్రీకరమైన బదరికా వనమునందు ఒకప్పుడు ముని వరులందరూ గుమిగూడిన సూత పౌరాణికులను గాంచి భక్తి వినయంబుల పూజించిన అనంతరము, పరమ భాగవతోత్తమ, మీ వలన మున్ను సమస్త ధర్మములను, అష్టాదశ పురాణములను, వేద వేదాంగ శాస్త్రములను వినియుంటిమి. అయినను పుణ్యప్రదమైన పురాణ శ్రవణం ఎన్ని మార్లు చేసినను తృప్తి కలుగదు కదా. ఇది మాఘమాసమగుట చే మాఘ పురాణమును తప్పక ఆలకింపవలెనని భ్రాంతిగా ఉన్నది. మా విన్నపములను మన్నించి ఇంకొక మారు మాఘ పురాణమునందలి స్నాన దాన ధ్యాన వ్రత ప్రభావాది ఇతిహాసంబుల తెలుపుడు అని ప్రార్థించిరి. అంతటా సూత మహర్షి మందహాసము చేసి, వత్సలారా, మీరు శ్రవణానందముగా విని కుతూహలమంది అడిగినప్పుడు నేను కాదందునా? అటులనే చెప్పెదను, ఆలకింపుడు. అనంతమగు ఈ సృష్టి యందు మానవ జన్మ ఉత్తమమని అత్యుత్తమమని పెద్దలు అందురు. జీవి వివిధ శరీరములను దాల్చి పలు విధముల బాధలు నొంది గిట్టుచూ పుట్టుచూ తపన మగుట కంటే జన్మరాహిత్యం పొంది పరమేశ్వరుని యందు ఐక్యమందుటకు ఆధ్యాత్మిక చింతన అవసరం. భక్తి వైరాగ్యములు సిద్ధించుటకు మనోవాక్కాయ కర్మల మోక్ష మార్గమును సాధింపవలెను. అందులకు మాఘమాస వ్రత ధ్యాన దాన వ్రతములు సాధనములు. సంవత్సరమునందలి పన్నెండు మాసములలో వైశాఖము, శ్రావణము, కార్తీకము, మాఘమాసములు దైవ కార్యములు చేయుటకు ఎంతయో తగినవిగా ఉన్నవి. అష్టాదశ పురాణములలోని స్కాంద పద్మ పురాణములందు వివరించిన మాఘమాస మహాత్మ్యమును విడదీసి ముందు శంకరుడు గౌరికి చెప్పినట్లు బ్రహ్మ సరస్వతి నారదులకు ఎరిగించెను. వాణీశచీదేవి మున్నగు సాధ్వీమణులకు వివరించెను. క్రమముగా లోకమున ప్రచారమై పరీక్షితులకు శుకయోగి చెప్పిన తెరంగున నేను మీకు తెలుపుచున్నాను. ఈ మాఘమాస వ్రతమును ఏ కులము వారైనను స్త్రీలను బాల వృద్ధ పురుష భేదము లేక ఆచరించవచ్చును. ఓ మునులారా, శ్రీ విశ్వ భగవానుని పుత్రులలోని వాడైన వశిష్ఠ మహాముని సూర్యవంశపు రాజులకు పురోహితుడై జగద్విఖ్యాతిగాంచి యుండును. సూర్యకుల క్షత్రియ రాజులలో పెక్కుండు శౌర్య ధైర్య స్థైర్య గంభీర త్యాగ దాన ధర్మశీలురై యశోధనులైన విషయం లోకవిదితం. ఆ భూపాలురలోమున్న దిలీపుడు ఎను రాజు కలడు. దిలీపుడు ఒకనాడు మృగవేట వినోదంబుగా నడవులకు బోవుచుండ వారి వెంట కవి, గాయక, వందిమాగధ, పురోహిత, శిల్ప, నృత్య, మృదంబులను ప్రయాణమై అడవులకు పోయిరి. అటునొక వట కుటీరంబున ఆ దిలీపుండు నుచితాసనములు అలంకరించియున్న వశిష్ఠ మహామునికి సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించి, మహానుభావ, దేవ పౌరోహిత్యము చేయు విశ్వకర్మ భగవానుని పుత్రుడవు, సకల విద్యా పారంగతుడవు, మాకు ప్రత్యక్ష భగవానుడవు. నేను విశ్రాంతంగా ఈ వనంబున యుంటిమి కదా. రెండు మూడు దినములలో మాఘమాసం ప్రవేశించబోచున్నది. దయ ఉంచి మాఘపురాణం గురించి వివరింపుడు అని ప్రార్థించెను. అది విని మునివరుండు సంతసించి, ఓ రాజోత్తమ, నీవు కోరిన కోరిక శుభప్రదమైనది. శివకేశవులకు ప్రియమైన మాఘమాసం మహాపవిత్రం. యజ్ఞము, యాగము, దాన ధర్మములు, జపతపములు మొదలగు పుణ్యకార్యములకు ఆచరింపక పోవుటయేగాక పంచమహాపాతకములు చేసిన వారైనను మాఘమాస నదీ నదులందు మునిగిన వారు సమస్త పాపముల నుండి విముక్తుడగుటయు ఇహ పరములను పొందుటకు నిక్కవంబు. మాఘ స్నాన దాన జప వ్రతాదులను గురించి సవిస్తరంగా తెలిపెద, శ్రద్ధాలువై వినుము. పుష్యశుద్ధ ఏకాదశి నుండి మాఘశుద్ధ ఏకాదశి ఆ పర్యంతం మాఘమాసంగానే పరిగణించి రాత్రి నాలుగవ జామునందే నిద్ర మేల్కాంచి శుచులై దాన ధర్మములు చేయుట మంచిది. పగలంతా ఉపదేశించి పగలంతా ఉపవాసం ఆచరించి నక్షత్ర దర్శనానంతరం భుజించుట శ్రేయస్కరం. ఈ వ్రతాచరణ మాఘమాసమంతయు భూశయనం చేయుచు శారీరక భోగముల నాశింపక దైవభక్తి కలిగి ఉండి మాఘశుద్ధ ఏకాదశి పర్వదిన మంతయు ఉపవసించి ద్వాదశి నాడు బ్రాహ్మణ సహితం భోజనములు చేసి వారికి ప్రతిఫలం సిద్ధించును. ఆ విధముగా వ్రతము చేసిన వారిలో ఒక గంధర్వుని చరిత్ర తెలిపెదను, ఆకర్షింపుము. మాఘమాసం మాఘపురాణ ఒకటవ అధ్యాయం సంపూర్ణ. జయ గురుదేవ దత్త.